అండి, నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇవాళ కందనకాయల ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా కడాయి అనేది హీట్ అవనిచ్చి ఆ తర్వాత ఆయిల్ ఫోర్ ఫైవ్ స్పూన్స్ అనేది వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర రెండు వేగిన తర్వాత ఆనియన్స్ అనేది వేసుకున్నానండి. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చి వాసన లేకుండా వేయించుకోవాలి. ఇలా బాగా వేగాలి. ఒక రెమ్మ కరివేపాకు తీసుకున్నానండి. ఇట్లా మధ్య మధ్యలో వేపుకుంటూ బ్రౌన్ కలర్ అనేది వచ్చిందాక వేయించాలి. ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి అల్లం చిన్నులపాయ పేస్ట్, అది బాగా వేయించాలి. కొద్దిగా పసుపు వేసుకోండి, ఒక చిటికెడు, ఎక్కువ అవసరం లేదండి, ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. పచ్చి వాసన అనేది పోయే వరకు మనం మసాలా వేయించుకున్న తర్వాత కందనకాయలు ముందుగానే మనం కొద్దిగా పసుపు ఉప్పు వేసుకొని కాసేపు ఉడకనిచ్చి ఆ తర్వాత మనం ఆయిల్లో వేసుకోవాలి. ఇలా మసాలాలో వేసుకొని మనం చిన్నగా వే వేయించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా వేపుకుంటూ ఉండాలి. రెండు నిమిషాలకు ఒకసారి ఇట్లా వేపుకుంటూ జాగ్రత్తగా వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి. కొద్దిగా సాల్ట్, ఒక రెండు స్పూన్లు కారం వేసుకున్నానండి. మీరు తినగలిగినంత వేసుకోవచ్చు. కారం అనేది సాల్ట్ రెండు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. బాగా వేగిన తర్వాత కారం అనేది కారం ఉప్పు అనేది దానికి బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఆ తర్వాత మనము ఒక బౌల్లోకి తీసుకుంటే కర్రీ అయిపోతుందండి. ఓకేనండి, బాయ్.